Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి కనుమ పండుగ రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. అప్పుడు షూట్ చేసిన వ్లాగ్ అప్లోడ్ చేయడానికి నాకు ఇప్పుడు టైం కుదిరింది. మేము ఇంట్లోకి వచ్చి కూడా ఇప్పటికి టూ త్రీ డేస్ అవుతుంది ఇంట్లోకి వచ్చి. మేము కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత నాకు ఇక్కడ అస్సలు సిగ్నల్ లేదు ఫ్రెండ్స్, అసలు నెట్వర్క్ అనేది లేదు నాకు వీడియో అప్లోడ్ చేయడానికి. అప్లోడ్ చేయడానికి అవ్వక రోజు అంటే రోజు మార్చి రోజు ఒక వీడియో అప్లోడ్ చేసుకోవాల్సి వస్తుంది నేను ఇక్కడ. ఇది వచ్చేసి కనుమ పండుగ రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. కనుమ పండుగ రోజు వచ్చేసి పొద్దున అయితే కనుక మేము చికెన్ చేసుకొని, అదే చికెను కోడిగుడ్లు కలిపి మా అమ్మ కర్రీ చేసిందనమాట. చికెన్ కోడిగుడ్లు కలిపి వండింది. దాంట్లోకి వచ్చేసి ప్లెయిన్గా బగారా రైస్ చేసిందండి. అలాగే సాయంత్రం వచ్చేసి అందరం స్నానాలు చేసుకొని మంచిగా ఈవినింగ్ టైంలో అయితే వెళ్ళి కొత్త ఇంటి అయితే పాలు పొంగించినామంట, సారీ పాలు పొంగించినామన్నమాట. ఆ ఫుల్ వ్లాగ్ అయితే నేను అప్లోడ్ చేశాను, బట్ పెద్దగా అయితే ఏం షూట్ చేయలేదు ఫ్రెండ్స్. జస్ట్ అక్కడ కొంచెం అక్కడ కొంచెం షూట్ చేశాను అనమాట. ఒక ఐదు నిమిషాల వ్లాగ్ అంతే, అంతకుమించి ఎక్కువ లేదు. ఇది కూడా కనుమ పండుగ రోజు షూట్ చేసిన వ్లాగు. ఈ ఐదు నిమిషాల వీడియో కూడా నాకు ఇక్కడ ఇప్పుడు నేనున్న కొత్త ఇంట్లో అప్లోడ్ అవుతుందో కాదో కూడా తెలీదు. నిన్నటి నుంచి దీనికోసం నేను ట్రై చేస్తానే ఉన్నా, బట్ ఈరోజు ఇంకా మొత్తానికి అయితే ట్రై చేస్తున్నా అప్లోడ్ చేయడానికి. అయిందంటే ఈరోజు ఈవినింగ్ లోపు వచ్చిద్ది. ఓకే ఓకే ఫ్రెండ్స్, మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటంది కామెంట్లో షేర్ చేయండి. మేము కొత్త ఇంట్లోకి వచ్చేసాము, అన్ని సామాన్లు కూడా షిఫ్ట్ చేసేసాము. అవన్నీ కూడా నేను వ్లాగ్ షూట్ చేశాను. ఒక్కోటి ఒక్కోటి నిదానంగా నిదానంగా ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేస్తాను. ఒక వైఫై కోసం ట్రై చేస్తున్నా, అది వచ్చిందంటే మాత్రం నాకు వీడియోస్కి ప్రాబ్లం ఉండదు. ఇంకా డైలీ నాకు వీడియో పోస్ట్ చేయడానికి నాకు ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ మా అమ్మ అయితే కనుక పొయ్యిలు పూజించి పూజ చేస్తుంది అనమాట, పాలు పొంగబెట్టడం కోసం అయితే కనుక పాలు పొంగి కనుమ పండుగ రోజు బాగుందన్నారని పొంగిచ్చేసినాము పాలని. అంటే ఒకరు కాదు, చాలా మందికి అడిగినారు మా అమ్మ వాళ్ళు. అంటే సంక్రాంతి కను అంటే ఏమంటారు, మా సంక్రాంతి పండుగ రోజు అంత మంచిగా లేదు, కానీ బుధవారం చాలా బాగుంది, పాలు పొంగించుకోండి చేరండి అని చెప్తేనే చేరినాము. ఒక్కరి ఇద్దరిని కాదు, మినిమం ఒక నలుగురు ఐదు మందిని అడిగినారు పూజారులని వాళ్ళని వీళ్ళని. వాళ్ళు చేరమంటేనే మేము చేరినాము, మా అంతటా మేమైతే కాదు. అంటే అందరూ ఒకటే చెప్పరు కదా, కొంతమంది కొన్ని తెలిసి ఉంటాయి, కొన్ని తెలియక ఉంటాయి. సో చాలామందికి అడిగి కనుక్కొని మరీ షిఫ్ట్ అయ్యామన్నమాట, అడగకుండా అయితే ఏం లేదు. ఇంకా కొత్త ఇంట్లో వ్లాగ్స్ కూడా నేను డైలీ, మేము అడవిలో నుంచి ఇంట్లోకి వచ్చిన వ్లాగ్ కూడా నేను షూట్ చేశాను, అవన్నీ కూడా ఉన్నాయి. ఇది పూర్తయిన తర్వాత వన్ బై వన్ నేను అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను, బట్ ఇక్కడ నాకు అస్సలు అవ్వట్లేదు. ఓకే, మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ కొట్టండి. నా మీరు కొట్టే లైక్ వలన మన వీడియోని చాలా మందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. అందుకనే నా కోసం దయచేసి ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. ఈ పిల్లల సైన్యంలో వచ్చేసి నాకు ఇక్కడ వాయిస్ ఓవర్ ఇవ్వాలని కూడా అవ్వట్లేదు, వీళ్ళందరినీ అక్కడ దూరంగా పంపించి కూర్చొని వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ అవుతుంది.
టీ ఇంకొకసారి పొంగేసి ఆపేద్దామంటగా, అయిపోయింది. ఈ రాక్షస్ చూడు ఏమన్నా గమ్ముకుంటుందేమో. ఓకే, గుమ్మానికి బొట్లు పెట్టడం కూడా అయిపోయింది. చాలా బాగుంది కదా బొట్లు పెట్టింటే గుమ్మం. ఏ తీసుకో కుంకుమలు కుంకుమలు. అయిపోయింది, గుమ్మాలకు ముగ్గులు పెట్టడం అయిపోయింది. అది పెట్టు. సరేలే, నువ్వు తిను. తిను. బాగుందే, బాగా కనపడతామా? నేను పాప అందరం. అమ్మయ్య, పాలు పొంగడం సంగటి కూడా అయిందే. సంగటి అంట, బియ్యం పాయసం కూడా అయిపోయింది. పారి ఆడుకుంది, పారి ఆడుకోపోరు పోయి మీరు.
కానీ ఇంట్లో చేస్తుంది పొద్దుటూరులో, ఇంట్లో చేస్తాను తెచ్చుకునే పటాలు రెండు రెండంటే ఆ సామి వేరేలే, ఈ పటం మటుకు తెచ్చుకున్నా.
ఇవే
ఏం
ఏమో ఏమో చేస్తుంది యాక్టింగ్లు అన్నీ, దొంగ యాక్టింగ్లు అన్నీ చేస్తుంది దొంగది.
లేదు అదే నువ్వు ఇంటి.
ఏ దొంగదానా, తిన్నిలే. పెద్ద మూత ఎదురు కూర్చొని తింటానా ఇంకా. తిన్నిలేమ్మా, ఏం కాదులే. అన్న అద్దుందా? సరే అద్దుందాంలే, అన్నీ అద్దుందాంలే.
బెంచి నేను బయటికి రాలే.
పోయే పూజని అడుగుతుంది, తినుగా తిను, అడుగుచో. అదంతా రానే కానీ తిను. పెద్ద ముత్తైదులు అమ్మ ఇవి అన్నీ. ఏం కూర్చున్నాయి చూడు మూడు వరుసగా.